హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మా హనీ పాప బర్త్డే స్పెషల్ వ్లాగ్. ముందు రోజు నేను కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసేసుకున్నాను. సో మా హనీ పాపకి ఇష్టమైన స్వీట్ వచ్చేసి గులాబ్ జామూన్. సో గులాబ్ జామూన్ చేద్దాము అనేసి ముందు రోజు నైట్ అయితే గులాబ్ జామూన్ అయితే చేశాను. అండ్ తనకైతే చాలా ఇష్టము. అలాగే మీతో కూడా recipe షేర్ చేసుకోవాలి అనేసి వీడియోని అయితే తీసానండి. సో ఎంటీఆర్ గులాబ్ జామూన్ మిక్స్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకుంటున్నాను. కొలతల్లో తీసుకుంటే 1.5 గ్లాస్ని అయితే నేను తీసుకుంటున్నాను పిండిని. అండ్ దాంట్లోకి వచ్చేసి మిల్క్ యాడ్ చేసుకుంటూ కలిపేసుకుంటున్నాను. నాకైతే 2 గ్లాసుల, అంటే చిన్న గ్లాసులే 2 గ్లాసుల పాలు అయితే సరిపోయాయి. సో అలా కొలతలతో తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే పర్ఫెక్ట్గా గులాబ్ జామున్ అనేది వస్తుంది. అందుకనేసి ఒక 2 గ్లాస్ ఆఫ్ మిల్క్ని యాడ్ చేసేసుకుంటూ మెత్తగా కలపొద్దు, అసలు రఫ్గా అస్సలు కలపొద్దు, నార్మల్గా కలిపి కలపనట్టయితేనే కలపాలి. ఎందుకంటే మనము రఫ్గా కలిపామనుకోండి, బాగా ప్రెస్ చేసుకుంటూ కలిపామనుకోండి అస్సలు మంచిగా రావు, నార్మల్గా కలపాలి. సో అలా కలిపిన దానిపైన అయితే నేను నెయ్యిని యాడ్ చేసేసుకొని నార్మల్గా ఇలా తడిపేసుకుంటున్నాను. ఇలా తడిపిన దాన్ని అయితే ఒక బౌల్ దాని మీద కప్పేసి సైడ్కి అయితే పెట్టేసుకుంటున్నాను. అప్పటిలోగా చక్కెర పాకం అయితే పట్టేసుకోవాలనేసి. సో నేను 1.5 గ్లాస్ షుగర్ అంటే పిండి తీసుకున్నాను కాబట్టి దానికనేసి 1.5 గ్లాస్ షుగర్ అయితే తీసుకుంటున్నాను. సో 1.5 గ్లాస్కి 1.5 గ్లాస్ తీసుకోవచ్చు. మీకు ఎక్కువ షుగర్ సిరప్ కావాలంటే ఇంకెక్కువ తీసుకోవచ్చు. అలా అనేసి నేను 1.5 తీసుకున్నాను. అలాగే 1.5 గ్లాస్ షుగర్కి 1.5 గ్లాస్ వాటరే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవద్దు. సో ఇలా 1.5 గ్లాస్ షుగర్ తీసుకున్నాను. అలాగే 1.5 గ్లాస్ వాటర్ని అయితే తీసుకున్నాను. ఈ షుగర్ అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేయాలి. హై ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకోవాలి అంటే ఈ పాకాన్ని. దీంట్లోకి నేనైతే సాఫ్రాన్ వేసుకున్నానండి, కుంకుమ పువ్వు వేసేసుకున్న తర్వాత చూడండి ఎంత మంచి కలర్ వచ్చేసిందో. అండ్ దీన్ని అయితే హై ఫ్లేమ్లోనే బాగా మరిగిచ్చేసుకొని ఒక 15 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లోనే మరిగించేసుకోవాలి. అంటే చక్కెర పాకం కొంచెం చిక్కపడుతూ ఉన్నప్పుడు. సో ఇక్కడ నేను చూస్తున్నాను తీగ పాకం వచ్చిందా గట్టి పాకం వచ్చిందా అనేసి. నార్మల్ పాకం అయితే వచ్చేసింది. దాంట్లోకి నేను ఇలాచీని అయితే యాడ్ చేసేసుకున్నాను. ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని అయితే పిండేసుకుంటున్నాను. సో ఇలా పిండుకున్న దాన్ని ఒక కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకొని స్టవ్ అయితే ఆపేస్తున్నాను. పర్ఫెక్ట్ పాకం అయితే వచ్చింది. దాని మీద మూత పెట్టి సైడ్కి అయితే పెట్టేసుకోవాలండి. చల్లారకుండా పాకం అంటే గోరువెచ్చగా ఉండేటట్టు చూసేసుకోవాలి. సో పాకాన్ని అయితే సైడ్కి పెట్టేశాక మనం నానబెట్టుకున్న ఈ గులాబ్ జామున్ మిక్స్ ఉంది కదా, దీంతో ఇంకా మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో మనం ఉండ్రాలు చేసేసుకోవాలి. చాలా చిన్నగా చేసుకుంటేనే మంచిది. మనం పెద్ద సైజు చేసుకున్నాం అనుకోండి, ఆయిల్లో ఫ్రై అయ్యంగానే కొంచెం పెద్ద సైజు అవుతాయి అవి. అందుకే నేనైతే చాలా చిన్న సైజ్ అయితే చేసుకున్నాను. సో వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. అంటే ఫస్ట్ ఆయిల్ హీట్ చేయడం మీడియం ఫ్లేమ్లో అయితే చేసేసుకోవాలి. అండ్ ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోకి అయితే పెట్టేసుకోవాలి. మనం ఇలా లో ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి అండ్ చాలా అంటే చాలా బాగా వస్తాయి. నేను ఎప్పుడు చేసినా కానీ అసలు ఎంత బాగా వస్తాయో అంటే నేను లాస్ట్ ఎప్పుడో చేశాను, మళ్ళీ మర్చిపోయానండి. సో మళ్ళీ ట్రై చేద్దాము అనేసి ట్రై అయితే చేశాను, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. చూసారు కదా, ఇలా బాగా లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేటట్టు అయితే వీటిని ఫ్రై చేసేసుకొని వెంటనే తీసిన వెంటనే షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. అలా అయితేనే మంచిగా అంతా మిక్స్ అయిపోతుంది. ఆ షుగర్ సిరప్ అనేది మంచిగా లోపల కలిసిపోతుంది. సో ఇలా ఇన్ని అయితే చేసేసుకున్నాను. చూసారు కదా, ఇవి చేసేసరికి నాకైతే 10:30 అలా అయ్యింది. ఇంకా చూసారు కదా, ఇదంతా అయిపోయిన తర్వాత సింక్ నిండా బాసాన్లు ఉండే. సో ఆ బాసాన్లన్నీ క్లీన్ చేసేసుకొని మా హనీ పాపకి మెహందీ అయితే పెట్టాను. అండ్ తన ఎక్స్ప్రెషన్స్ చూసారనుకోండి, అసలు మీరే షాక్ అవుతారు. ఆ టైం వరకు తను పడుకోలేదు. అండ్ రేపు ఏంటి అంటే తనైతే ఇలా చెప్పిందండి, స్పెషల్ ఏంటి అంటే చూడండి.
ఎందుకు నవ్వుతున్నాయి?
రేపు
ఏంటి
స్పెషల్ అంటే కేక్, బోండి, చాక్లెట్స్.
నీ బర్త్డేనా? వావ్,
నా బర్త్డే.
కోన్ బాగుందా మరి?
బాగుంది.
ఇట్లా పెట్టు జరసేపు. హనీ నిద్ర లేబెటా, good morning, happy birthday.
Thank you.
లే బేటీ, హ్యాపీ బర్త్డే బేటా. 7:30 అవుతుంది, ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అవ్వవా? లే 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 బంగారం, happy birthday.
Please.
Wow nice, మంచి పండింది. లే లే లే, ఫ్రెష్ అప్ అవ్వులే. లే నాన్న, నా బంగారం, నా బంగారం, లవ్ you beta. లే నాన్న లే.
తనైతే ఫ్రెష్ అప్ అయితే అయ్యింది. ఇంకా స్కూల్ టైం కూడా అవుతుంది కదా, తను ఫ్రెష్ అప్ అయ్యింది. అండ్ పోయి దేవుడి దగ్గర మొక్కేసి రాపో అని అంటే మంచిగా బ్లెస్సింగ్స్ తీసేసుకొని ఇంకా తనైతే ఇంకా రెడీ అయితే అయ్యింది. ఈరోజు ఏదైనా తిన్ను అని అంటే ఏం తినలేదండి, ఒక గులాబ్ జామున్ పీస్ ఒకటి తిన్నది. అండ్ నాకు టైం అయిపోయింది వెళ్తున్నా అనేసి వాళ్ళ మామ రాగానే తనైతే రెడీగా వెళ్ళిపోయింది. అండ్ తన హ్యాపీనెస్ చూడండి. నిజంగా పిల్లలు బర్త్డే టైంలో వాళ్ళు ఫీల్ అయ్యే ఎక్సైట్మెంట్ అసలు వేరే రోజుల్లో ఎప్పుడూ అవ్వరు. తను 12 ఆ టైంలో పడుకుంది, 11:30 ఆ టైంలో పడుకుంది. అండ్ తను లేచింది 7:30 అలా లేచింది. రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు బాగా రిక్వెస్ట్ చేస్తాను, బట్ ఆ రోజు అయితే ఏం రిక్వెస్ట్ చేయించుకోలేదు. ఇంకా ఈవినింగ్ టైంలో తనైతే రెడీ అయింది. నాకు ఆ రోజు అంతా హాస్పిటల్ పనే ఉండే. నేను మార్నింగ్ వెళ్ళాను, పూజ చేయలేదు, ఏం చేయలేదు. మార్నింగ్ వెళ్తే నేను సాయంత్రం 4:30 కల్లా వచ్చాను. అన్ని టెస్టులు ఉండే నాకు. సో అలా నేను ఇంటికి రాగానే ఇల్లంతా మాప్ పెట్టేసుకొని అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత పూజ అయితే చేశాను. ఇంకా తను కూడా రెడీ అయిపోయింది కదా అలా అనేసి. సో బర్త్డే రోజు పూజ చేయాలి కదండి పక్కా. అండ్ ఆ రోజు సాటర్డే, ఇంకా నిన్న నేను పక్కా పూజ చేస్తాను కాబట్టి, ఎవ్రీ సాటర్డే నేను పూజ చేస్తాను కాబట్టి ఈవినింగ్ టైంలో చేసేసుకుందాం అనేసి ఆ రోజు కొంచెం నెగ్లెక్ట్ అయితే చేశాను. నాకు మార్నింగే 8:30కి చెకప్ ఉండే, సో అందుకనేసి తొందరగా వెళ్ళాను. ఇంకా మా వారు అండ్ మా అన్నయ్య వాళ్ళైతే మంచిగా ఇట్లా సింపుల్గా డెకరేషన్ అయితే చేస్తున్నారు. బెలూన్స్ అవన్నీ తీసుకొచ్చాను నేను వచ్చేటప్పుడు. సో అలా అయితే డెకరేట్ అయితే చేశారు. ఇంకా సింపుల్గా మరీ చేయకపోతే పిల్లలు అలుగుతారు అలా అనేసి, తన కోసం తను అలుగొద్దు అనేసి ఇంకా ఇలా సింపుల్గా అయితే సెలబ్రేషన్స్ అయితే చేసాము. మరీ ఎక్కువ మంది నేను పిలవలేదు. ఇంకా కొందరిని అంటే మా అన్నయ్య వాళ్ళని, మా తమ్ముళ్ళని, మాకు ఇంకా మా కాలనీలో కొందరిని అయితే పిలిచాను. ఇంకా ఇద్దరే ఇద్దరు వచ్చారు. ఇంకా కాలనీ మెంబర్స్ ఇంకెవ్వరు రాలేదు. సో ఇక సింపుల్గా అయితే సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నాం. మరి పిల్లలకి సెలబ్రేషన్స్ అనేది చేయకపోతే చాలా అంటే చాలా అలుగుతారు అలా అనేసి నేనైతే సింపుల్గా చేశాను. అండ్ మా వారు కూడా డ్యూటీకి వెళ్ళేసి వచ్చిండే. అండ్ మహాని ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో, ఇంకా మా వదిన వాళ్ళు ఉండే కదా, వాళ్ళతో కలిసి అయితే తినేసింది తను కూడా కేక్. వాళ్ళందరూ వెళ్ళైపోయాక తనైతే మంచిగా స్టెప్స్ అయితే వేస్తుంది. చూసారు కదా ఆ హ్యాపీనెస్ అయితే అసలు నిజంగా బర్త్డే రోజు వాళ్ళు ఫీల్ అయ్యేంత వేరే రోజుల్లో అంత ఎక్సైట్మెంట్ ఉండరు వాళ్ళు. అలా అనేసి ఇక సింపుల్గా సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి. సో కాసేపు అయితే డ్యాన్స్ వేసింది. డ్యాన్స్ వేసాక తనైతే ఇంకా ఫుడ్ తినేసి అయితే పడుకుంది. సో ఈరోజు ఫుడ్ వచ్చేసి పప్పు, రైస్, బెండకాయ ఫ్రై అయితే చేశానండి. సాటర్డే కాబట్టి నాన్ వెజ్ అయితే తినము, అలా అనేసి వెజ్జే వండాను. తను తిన్నాక ఇలా సెలబ్రేషన్స్ అయితే అయ్యింది. ఇక్కడితో నా వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను.